Praise the Lord. అందరికీ వందనాలు. ప్రియ దేవుని బిడ్డలందరికీ, సమస్త జనులందరికీ Paul William ministries and Paul William foundation తరపున హృదయపూర్వక శుభాలు తెలియజేస్తున్నాము. పరలోకపు తండ్రి అనుదిన రాత్రికాల ఆత్మీయ వాక్యములో భాగంగా మనం ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి ఒక వాక్యాన్ని ధ్యానించుకొని కృతజ్ఞత ప్రార్థన చేసుకుందాము. కీర్తనల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. మరొక మారు చదువుకుందాము. కీర్తనల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. సహజంగా మనము ఈ లోకంలో ఏ పని చేసినా మనకి ఎంతో కొంత మేలు కలగాలని మనం ఆశిస్తుంటాము కదా. మనలో ఏ ఒక్కరము కూడా మనకు నష్టాలు కలగాలని, కీడులు కలగాలని మనము కోరుకోము. ప్రతి ఒక్కరం మేలు పొందుకోవాలని కోరుకుంటున్నాము. పరిశుద్ధ గ్రంథము కూడా అదే చెబుతుంది, దేవుడు మేలు చేయువాడు అని. అనేక మంది జీవితాల్లో ఆయన మేలు చేశారు. ఆ పరలోకపు తండ్రి వారు అనేక మేలులను చేశారు, చేస్తూనే ఉన్నారు, చేయబోతున్నారు కూడా. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది అని కీర్తనకారుడు అంటుండగా, మనలో చాలామంది తమకు ఏదో మేలు కలగాలని, ఏదో మంచి జరగాలని అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎవరెవరినో ఆశ్రయిస్తుంటారు, ఎక్కడెక్కడికో వెళ్తుంటారు. అనేక మంది రాజకీయ నాయకులను ఆశ్రయిస్తారు, ఉద్యోగులను ఆశ్రయి ఆశ్రయిస్తుంటారు, ఇంకెవరెవరో జ్యోతిష్కులు, స్వాములుగా పిలువబడే వారిని ఆశ్రయిస్తూ ఉంటారు. అంతరం అంత మాత్రమే కాకుండా తమకు మేలు కలగాలని అనేక వక్ర మార్గాల్లో ప్రయాణం చేస్తూ అనేక తప్పుడు మార్గాలను, తప్పుడు విధానాలను అనుసరించేవారు కూడా ఎంతోమంది ఉన్నారు. అయితే పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్న మాట, ఎవరైతే దేవుడిని ఆశ్రయిస్తారో, ఎవరైతే ఆయనను ఆధారంగా చేసుకుంటారో వారి కోసం దేవుడు కొన్ని మేలులను దాచి ఉంచాడు అని సెలవిస్తుంది. ఎంత గొప్ప మాట కదా ప్రియ దేవుని బిడ్డలారా. ఈ వాగ్దానాన్ని బట్టి నీవు, నేను, మనం అందరం కూడా ఎంతో స్ఫూర్తిని, ఎంతో బలాన్ని, ఎంతో ధైర్యాన్ని పొందుకోగలము. ఆ పరలోకపు తండ్రి దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి కలిగిన దేవుడు. మన కొరకు ఆయన సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ఆయన మన జీవితాల్లో మేలు చేయాలని ఎంతో ఆశపడుచున్నాడు. యేసు ప్రభు వారు ఆయన జీవించిన దినాలలో అనేక మందికి మేలు చేస్తూ సంచరించాడని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆయనను ఆయనను ఆశ్రయించిన ప్రతి ఒక్కరూ, ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరూ మేలులను పొందుకున్నారు అని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఏ ఒక్కరూ నిరుత్సాహంతో వెనుదిరగలేదు అని కూడా మనం చరిత్రలో చూసుకోవచ్చు. ఒకవేళ ఇంతవరకు నీవు కీడులను భరించావా, నష్టాలతో నింపబడి ఉన్నావా, బాధలు వేదనలతో కృంగిపోయి ఉన్నావా, రా, ప్రభువును ఆశ్రయించు, ఆయనను వెంబడించు.
ఆయనను విశ్వసించు. ఆ పరలోకపు తండ్రి యందు భయాన్ని భక్తిని కలిగి నడుచుకో. ఆ పరలోకపు తండ్రి నీ కోసం దాచి ఉంచిన మేలులు ఎంతో గొప్పవి. ఆయన నీ కోసం సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పదని తెలుసుకో. ప్రభువును అంగీకరించు, ప్రభువును ఆశ్రయించు. ఆయనే మన ఆశ్రయదుర్గమని తెలుసుకొని ఆ మ్రోకరిల్లి ఆయన శరణుజొచ్చి ఆయనను వేడుకున్నప్పుడు ఆయన ఖచ్చితంగా మన మొర ఆలకిస్తాడు, మనల్ని లేవనెత్తుతాడు, మనని మనని ఎంతగానో ఆశీర్వదిస్తాడు. కనుక ఈ రోజంతా ప్రియ దేవుని బిడ్డలందరూ ఈ వాక్యాన్ని ప్రభు పాదాల చెంత ఉంచి ప్రభువుని ప్రార్థించుకొని ప్రభును మహిమపరుచుకుందాము. పరలోకమునందున్న మా తండ్రి యెహోవా, మీ పరమ పవిత్రమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. కరుణామయుడ, జీవాధిపతి, అవును ప్రభువా, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది తండ్రి. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు మరెంతో గొప్పది ప్రభువా. అవును తండ్రి, అట్టి మేలులను మేమందరము పొందుకున్నట్టుకు సహాయం చేయండి ప్రభువా. అట్టి శక్తి సామర్థ్యాల, నీతిని, భక్తిని మాకు కలగజేయండి ప్రభువా. ఇదిగో తండ్రి, విశ్వాసంలో అనేక మార్లు పడిపోచున్నాము తండ్రి. మీ విశ్వా అవును తండ్రి ప్రభువా, మరి అనేక అవరోధాలను మేము ఎదుర్కొనుచుండగా నా తండ్రి మమ్మల్ని మీ విశ్వాసంలో దృఢపరచండి ప్రభువా, లేవనెత్తండి ప్రభువా, కాపాడండి ప్రభువా. ఇదిగో ప్రభువా, మరి ఈ రాత్రికాల సమయంలో మేము ఈ విజ్ఞాపన ప్రార్థనలో, ఈ ఈ యొక్క కృతజ్ఞత ప్రార్థనలో పాలు పంపులు పొందుకుంటున్నామంటే మా నీతి కాదు, మా భక్తి కాదు, మా శక్తియుక్తులు ఏవి కావు తండ్రి. కేవలం మీ కృప, మీ దయ, మీ ఆశీర్వాదం తండ్రి. మీ అందు మేము భయభక్తులు కలిగి జీవిస్తుండగా నా దేవా, మేము అనేక ప్రమాదాలు కూడా ప్రయాణిస్తూ మరి క్షేమంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మా కుటుంబాలను చేరుకొని మీ యొక్క కృతజ్ఞత ప్రార్థనలు పాలు పంపులు పొందుకుంటున్నామంటేనే అది మాకు గొప్ప భాగ్యంగా మేము భావిస్తుండగా నా దేవా, నా తండ్రి, ఇట్టి ప్రార్థన ప్రార్థనలో కృతజ్ఞత ప్రార్థనలో పాల్గొన్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని దర్శించండి ప్రభువా. మా తల్లిదండ్రులని, మా కుమారులని, మా కుమార్తెలను, మాలో చిన్నలని, పెద్దలని, మీ విశ్వాసులందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని మీ కృపలో భద్రపరిచి నడిపించి మరి ఈ రాత్రికాల సమయంలో ప్రశాంతమైన నిద్రను మాకు కలుగజేసి రేపటి ఉదయకాలంలో మేము ప్రశాంతంగా నిద్రలేచి మీ యొక్క విజ్ఞాపన ప్రార్థనలు పాల్పంపులు పొందుకుంటకు సహాయం చేసి మా జీవితాల్లో సంతోషాన్ని వెలుగు నింపి కరుణించి కటాక్షించి అట్టి మహిమని, ఘనతని, ప్రభావాలను మీరే పొందుకున్నామని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen, amen.